హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరూ ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాము. ఇక్కడైతే మా మదర్ అయితే చూడండి హడావుడిగా అయితే ఏదో సర్దుతున్నారు. ఏం చేస్తున్నావు మీ?
హాయ్ అండి అందరికైతే.
ఏం చేస్తున్నావు? మంచిగా రెడీ అయినావు?
మంచిగా రెడీ అయినా ఇవాళ తమ్ముడు బిడ్డ పెళ్ళికి వెళ్తున్నాం కదా.
టైం ఏమవుతుంది?
టైం ఎంత అయింది?
5.
5 అవుతుంది ఫ్రెండ్స్. మేము వెళ్దామని 12 గంటలకు రెడీ అయ్యేసరికి కొద్దిగా మా బావగారికి లోబీపీ అయిందండి. ఇక దానివల్ల మాకు కొద్దిగా 2-3 గంటలు జామ్ అయిపోయింది. లేకపోతే ఈ టైంకి సగం దూరమైనా ఉండాలి. మేము అసలు వెళ్ళిపోవాలనుకున్నాం పైకి అక్కడ
ఇంకా సడన్గా పెద్దనాన్నకి హెల్త్ ఖరాబ్ అయితే మళ్ళీ మా ఫాదర్ అయితే వెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేసి చూపించుకొని వచ్చాము. సో ఇప్పుడైతే వెళ్తున్నాము. మా అక్క వాళ్ళకి మా అన్న వాళ్ళకైతే ఇన్ఫామ్ చేస్తే వాళ్ళైతే వస్తున్నారంట.
వస్తున్నారంట.
సో మా ఫాదర్ అయితే హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించేసి వచ్చారు. సో ఇప్పుడైతే వెళ్తున్నాము. లేకుంటే
నేనైతే మస్తుగా రెడీ అయినా ఇవాళ
వేరే వాళ్ళ పెళ్ళి అయితే క్యాన్సిల్ చేసుకునే వాళ్ళం, కానీ మా సొంత మామ కాబట్టి వెళ్ళాల్సి వస్తుంది.
వెళ్ళాల్సి వస్తుంది. మామ బిడ్డ
సో పెద్దనాన్న కూడా ఇప్పుడు మంచిగానే ఉంది, పర్లేదు అన్నారు.
బాగుంది ఆయన.
సో ఈవినింగ్ అయితే డిశ్చార్జ్ అయ్యి వచ్చేస్తారంట. సో ఇక్కడైతే మా మదర్ చూడండి అన్నీ అయితే హడావుడిగా ప్యాకింగ్ అయితే చేసుకున్నారు.
మా బ్యాగ్లో అయితే రెడీగా అయిపోయినాయి అన్నీ.
5 అవుతుంది. మరి ఎప్పుడు వెళ్తారు పెళ్ళికి, ఎప్పుడు నీకు అయితే ఏం చేస్తారు ఏందో చూద్దాం.
ఇక అయినాయి కానీ ఏమో ఇక ఏమైంది, ఏం తినాలో ఎప్పుడు పోవాలో
మరి మళ్ళా ఇప్పుడు నిన్న shopping చేసిండే, ఇప్పుడు మళ్ళీ మిర్యాలగూడ వెళ్ళి shopping చేయాలంట ఈమె.
చేయాలి ఫ్రెండ్స్. ఏం చేద్దాం, గాజులు లేవు చూడండి, గాజులు లేవు.
మళ్ళీ గాజులు అవి తీసుకోవాలంట.
మరి ఇంట్లో ఏదో వేసుకోము,
ఇప్పుడు ఇక్కడ 5 అవుతుంది, అక్కడ వెళ్ళే వరకు మిర్యాలగూడలో 1 అవర్, మళ్ళీ 7కి బయలుదేరితే 9 అయిద్ది. పెళ్ళికి ఎప్పుడు వెళ్తావు, ఏం చేస్తావు అసలు నువ్వు?
వెళ్దాం ఇక ఏదో టైం అయితే వెళ్దాం. పెళ్ళికైతే అటెండ్ అవ్వాలనుకున్నాం, అవుతాం అంతే. ఇంకా
ఏమో నీ ఇష్టం.
సరేపా, రెడీగా అయితే అయిపోయింది
ఆమె తప్పు కూడా ఏం లేకుండా లేని ఫ్రెండ్స్, పెద్దనాన్న కల్లా అవడం వల్ల లేట్ అయితే అయిపోయింది.
అంతే.
సో ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాము.
పెట్టాలా ఈ షర్టు?
ఏమొద్దు.
ఏముందా? సరేలే.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, లగేజ్ మొత్తం అయితే ఎక్కిచ్చేసినాం కార్లో. వర్షం కూడా వచ్చేటట్టు ఉంది. బయలుదేరుతున్నాం. 5 దాటిపోయింది టైము. వెళ్ళే వరకు 10 అయిద్దో 11 అయిద్దో మరి ఏమైద్దో చూద్దాం మనం. ఈయన చూడండి ఎట్టుండు. ఏమైంది మమ్మీ, టైము 5:30 అయిపోయింది.
ఏం చేయను, పిల్లలు కూడా అయిపోయినా నేను. మరి
ఇది ఎప్పుడు పోతారు, ఎప్పుడు మరి రెడీ అవ్వడానికి మీకు ఎన్ని గంటలు?
మీ నాన్న చూడు పెళ్లి కొడుకు అయిండు.
సో ఇక్కడైతే లాక్ అయితే వేసేస్తున్నాం ఫ్రెండ్స్, బయలుదేరిపోతున్నాము. సో మిర్యాలగూడ వెళ్ళి అక్కడ ఏం చేస్తామో చూపిస్తాము. సో చూడండి ఫ్రెండ్స్, మేము బయలుదేరినాం. వర్షం అయితే పడుతుంది, ఫుల్ వర్షము.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే పార్లర్కి అయితే వచ్చిండ్రు. సో ఐబ్రోస్ అవి చేయించుకుంటారంట. సో దీని తర్వాత మా ఫాదర్ ఏమో చెప్పులు తీసుకునేది ఉంది, సో అక్కడికి వెళ్దాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా పెద్ద ఆయన కటింగ్ చేయించుకుంటుండు, జస్ట్ సైడ్సే చేయించుకుంటుండు. వాళ్ళ డాడీ పోతే ఆయనతో పోతానని ఏడుస్తుండు. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పెద్ద ఆయన కటింగ్ అయితే చేయించుకుండు. సో ఇంకా మా అక్క వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. మరి మా ఫాదర్ ఇక్కడనే ఉంటా అన్నారు, మరి ఇక్కడికి వచ్చేసరికి ఆయన అయితే లేరు. మరి ఎక్కడికి వెళ్ళిండ్రో ఫోన్ చేస్తున్నా లిఫ్ట్ చేయట్లేరు. చూడండి ఫ్రెండ్స్, నేను మా ఫాదర్ కోసం వెతుక్కుంటుంటే ఆయన ఇక్కడనే ఉన్నారు. మరి ఆయన ఎవరో ఆయనతో ఫోన్ అయితే మా ఫోన్లో మాట్లాడుతున్నా, ఆయన పక్కన ఎవరో ఉన్నారు, నేనైతే చూడలేదు. సో చూడండి ఫ్రెండ్స్, నేను వచ్చిన అయినా ఆయన అట్లనే ముచ్చట్లు పెట్టుకుంటూనే ఉన్నారు. మరి ఏంది అని కూడా నా దగ్గరికి అయితే రాలేదు, ఆయన వ్యవహారం అట్లుంది. అయిపోయిందా అమ్మ?
అయిపోయింది.
అదో పెద్ద ఆయనకు కూడా కటింగ్ చేయించిన, ఎవరో మరి ఆయన
ఎవరైనా తగులుతుంది, ఎవరైనా
దోస్త్ అంట.
2000.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చప్పల్స్ తీసుకుంటున్నారు మా నాన్న. మరి ఏది బాగుందంటే నేను అదొకటి ఇదొకటి తీసుకో అంటున్నా. రెండు మంచిగున్నాయి, అదొకటి ఇదొకటి తీసుకో. ఏం చేస్తున్నావు?
చెప్పులు ఏ బాగున్నాయి? ఇవా ఇవా
అన్నీ మంచిగానే ఉన్నాయి, నీకు ఏది నచ్చినా ఏది తీసుకో. ఆ రెండిట్లో ఏదో ఒకటి తీసుకో.
ఇది
నువ్వు ఇది తీసుకుంటే అక్కకి అది తీసుకోమను, నువ్వు అది తీసుకుంటే అక్కకి ఇది తీసుకోమను,
నేను ఇది తీసుకుంటా.
నువ్వు అది తీసుకునేది అయితే తీసుకో.
ఓ లేలే,
తొందరగా పోదాం, 7 అవుతుంది.
సరే ఇది తీసుకుంటా. ఫైదా नहीं बोलता है.
సో ఇక్కడైతే అక్క వచ్చేసి ఇది తీసుకున్నా ఫ్రెండ్స్. అయిపోయిందా shopping? మీ వయసు వాళ్ళకంటే మీయే shopping ఎక్కువ అయినాయిగా.
అయిపోయినాయి. ఆడవాళ్ళకి అంతే ఉంటుంది రా నాయన మరి.
ఈ 7 అవుతుంది, నువ్వు పెళ్ళికి ఏం పోతావు, ఎప్పుడు పోతావు, ఏం చేస్తావు? చీ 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 చీ, నీతో రావాలంటేనే బేజారు నాకు అసలు. సో చూడండి ఫ్రెండ్స్, 7 అవుతుంది. ఇప్పుడు వీళ్ళ shopping అయ్యి ఇప్పుడు హైదరాబాద్ పోయి మళ్ళీ రెడీ అయ్యి వీళ్ళు పెళ్ళి అటెండ్ చేస్తారంట. చూడండి ఫ్రెండ్స్, మేమైతే బయలుదేరిపోయాం. shopping లో అవన్నీ అయితే చేసుకొని బయలుదేరిన కొంచెం సేపటికైతే మళ్ళీ ఇక్కడైతే వర్షం అయితే ఫుల్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఫుల్ అంటే ఫుల్ వర్షం అసలు. నల్గొండ దగ్గరలో ఉన్నాం ఇప్పుడు. టైం వచ్చేసి 7:40 అవుతుంది.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా ఫాదర్ వాళ్ళు అయితే ఇక్కడ చిన్న ఆయనకి ఇడ్లీ తేవడానికి అయితే వెళ్ళిండ్రు. ఇంకా మా బావ అయితే ఇడ్లీ తేయడానికి వెళ్ళిండు. మా ఫాదర్ అయితే టీ మా అక్క కోసము టీ తెస్తానికి అయితే వెళ్ళిండ్రు. అందరం తాగుతాము. వీడియోలల్లో ఊకే అక్క పేరు చెప్తున్నా, అక్క పేరు చెప్తున్నా, మీరందరూ తాగుతున్నారు, నా పేరు చెప్తున్నారు ఎందుకని ఫీల్ అవుతుంది మా అక్క. ఏం చేస్తున్నావు?
కూర్చున్నా, ఏం చేస్తా ఇక?
8 అవుతుంది.
8 అవుతుంది. ఏం వర్షం రా బాబు, వామ్మ అసలు భయమైంది నాకైతే, ఎందుకు వెళ్ళినామా అనిపించింది.
నార్కెట్పల్లిలో కలుస్తా అన్నారు, పిన్ని వాళ్ళు వెళ్ళిపోయినారంటగా.
వెళ్ళిపోయినంటావు
ఆహా,
ఏమో మరి, ఎక్కడున్నారు ఇక ముందు ఉంటారులే
చిట్యాల అన్నారు మళ్ళా.
చిట్టాలంటే ఇక మనకంటే ముందు వాళ్ళే పోయేటట్టురుగా. అయితే ఏముంది,
మనకు ఫుల్ వర్షము, మీరు మిర్యాలగూడ shopping చేసి లేట్ చేసిండ్రు.
మా అమ్మ వర్షం చూస్తే నాకే భయమైంది.
అవును, నాకు కూడా అసలు.
ఆ కార్లో అసలు కనిపిస్తలేదు, ఏం లేదు.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చాయ్ కోసం అయితే పెద్ద రభస అయింది. చాయ్ అయితే లేదని వచ్చిండు మా నాన్న. కానీ అక్కడ ఎవరో తాగుతున్నది చూసి మా అక్క అసలు కయ్యర బయ్యర చేసింది. వాళ్ళు తాగుతుంటే నువ్వు చాయ్ లేదని ఎట్టు వస్తావు, ఏం పని చేస్తావు అది ఇదని. సో ఇక్కడి నుంచి అయితే బయలుదేరిపోయినా. ఇడ్లీ అయితే లేదంట.
వచ్చింది ఇక్కడ
మంచిగా వివేరాలు తాగుదామంటే ఏదో టీ టైము టా టైం తీసుకెళ్ళి తాపిస్తారు.
టీ టైం.
ఇప్పుడు మళ్ళీ ఏంది ఈడ ఆపిండ్రు,
అక్కడ ఇడ్లీ దొరకలేదు కదా,
మరి ఎక్కడ ఆపిండ్రు ఇప్పుడు?
ఇది ఏం చౌటుపల్ల, చౌటుపల్ల ఆపిర్రు. ఇడ్లీ అయితే చిన్న ఆయన పాపం ఏడుస్తుండు కదా ఆకలికి, ఆయన ఇడ్లీ లేదు.
అవునవును, ఇంకా ఇడ్లీ చాయ్ కోసం ఈడ ఆగిండ్రా.
ఇక చాయ్ దొరుకుద్దో దొరకదో మరి
ఇంకా ఇద్దరు పెద్ద ఆయన చిన్న ఆయనకి ఇడ్లీ తీసుకుని మీరు మనం చాయ్ తాగి ఇంకా ఇన్ని నుంచి బయలుదేరి ఇంకా పోయి రెడీ అయిపోవాలి ఇంకా.
రెడీ అయిపోవాలి. ఇంక పెళ్లి కూతురు ఏం పోలేదంటలే, అది లేట్ అయిద్ది.
సరే సరేలే మళ్ళా.
సరే
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా ఫాదర్ అయితే టీ అయితే పంపించారు మా కోసం. నాకు కూడా ఒక టీ.
పట్టుకో మీరు
వామ్మో ఇంత ఎక్కువ ఎక్కువ ఉందిగా.
बहुत ज़्यादा मैं बोली नहीं.
ఇక్కడైతే చూడండి మా మదర్ అయితే టీ అయితే తాగేస్తున్నారు. వరస్ట్ అంటే వరస్ట్గా ఉంది అసలు,
నేను చెప్పిన 2/3 అని చెప్పిన ఫ్రెండ్స్ వీళ్ళు వినరు.
వరస్ట్ టీ. ఇంత ఇంత పెద్ద కప్పులు ఇచ్చిండు, ఎవరు తాగాలి ఇది?
నేను చెప్పిన మా పిల్లలకు నా మాట వినరు. మా పిల్లలు స్ట్రాంగ్ ఫుల్ తాగాలంట,
ఆడ మంచిగా వివేరాలు తాగుదాం అంటే లేదు లేదని వీడికి తీసుకొచ్చిండ్రు.
డబ్బులు వేస్ట్.
పిన్ని ఫోన్ చేసింది, ఏందో మాట్లాడు ఫోన్ చేసి.
సరేలే మాట్లాడుతున్నా.
చూడండి ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసినాం. ఇల్లు ఎట్లుంది ఏందో చూద్దాం మనము. మళ్ళీ దయాల కొంపలాగా అయిందో మరి ఎట్లుందో ఇల్లు అయితే చూడాలి. మా ఫాదర్ అయితే తీస్తున్నారు.
ఇంటికైతే వచ్చేసిన ఫ్రెండ్స్. చూడండి ఇల్లు అయితే మంచిగానే ఉంది, ఎలకలు గిలకలు అయితే ఏం లేదు. మరి బెడ్రూమ్ ఒకసారి చూపిస్తే మంచిగా ఉంటుంది. సో చూడండి ఫ్రెండ్స్, ఇల్లు మొత్తం అయితే మంచిగానే ఉంది. ఇంటికైతే వచ్చేసినాము.
మంచిగా ఉంది. ఎంత చేయాలో ఏమో అనుకున్నాను,
అప్పుడు క్లీన్ చేసుకుని పోయినాం కాబట్టి ఇల్లు మొత్తం మంచిగా ఉంది.
మంచిగా ఉంది.
సో ఇప్పుడు వీళ్ళు 10 దాటింది టైము. ఎప్పుడు రెడీ అవుతారు, ఏం చేస్తారు, ఎప్పుడు పోతారో. పెళ్లి కూతురు కూడా ఇప్పుడే పోయిందంట ఫంక్షన్ హాల్కి, బయలుదేరిందంట.
పోలేదు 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 ఇంకా లేదన్నది.
సో వెళ్ళలేదంట ఇంకా. వీళ్ళైతే ఇంకా గంట పడుతుందో మరి గంటన్నర పడుతుందో ఫ్రెండ్స్ రెడీ అవ్వడానికి. సో ఇంటికైతే వచ్చేసినాం, ఇల్లు మంచిగానే ఉంది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వీళ్ళందరూ అయితే రెడీ అవ్వడానికి అయితే ఒక గంట అయితే పట్టింది. మేము ఇక్కడ నుంచి ఇంటి నుంచి బయలుదేరే వరకు 12 అయింది. సో మా పిన్ని వాళ్ళు మాకంటే ముందే వచ్చేసి ఒక 1 అవర్ అయితే వెయిట్ చేయాల్సి వచ్చింది. సో టైం కొంచెం మాకు పిన్ని వాళ్ళకి అటు ఇటు అయింది. సో ఇక్కడైతే చూడండి మా మదర్, మా సిస్టర్, ఇంకా పిన్ని వాళ్ళు కూడా వాళ్ళ కార్లో వస్తున్నారు. మేము మా కార్లో అయితే వెళ్తున్నాము. సో బ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. సో బ్లాగ్ అయితే ప్రాపర్గా ఉండదు, ఏమనుకోకండి, చూసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.